రాష్ట్రంలో తొలి mega Ajanta foot showroom Vijayawada P V P mall రోడ్లో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బొండా ఉమామహేశ్వరరావు, గద్దె రామ్మోహన్ రావు, టీటీడీ మాజీ చైర్మన్ బాపిరాజు పాల్గొన్నారు. దేశ విదేశాల్లో వ్యాపారాన్ని నిర్వహిస్తున్న అంతర్జాతీయ సంస్థ రాష్ట్రంలో మొదటి షోరూంను విజయవాడలో ప్రారంభించడం శుభపరిణామమని ఎమ్మెల్యేలు అన్నారు. C S I R విశ్రాంత డైరెక్టర్ డాక్టర్ యలవర్తి నాయుడమ్మను స్ఫూర్తిగా తీసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కోరా షూ సంస్థను నెలకొల్పినట్లు చైర్మన్ వెంకటచలపతి తెలిపారు.
కొత్త ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ అన్ని సంస్థలు కూడా ఆంధ్ర వైపు తిరిగి చూస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇవాళ అజంతా షూ కంపెనీ షోరూము ఇప్పటి వరకు మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉన్నారు, రిటైల్ రంగంలో లేరు. ఇవాళే ఇది విజయవాడలో ఫస్ట్ షోరూమ్ ప్రారంభించారు. గుంటూరు, కాకినాడ, వైజాగ్ తర్వాత ఇతర రాష్ట్రాల్లో కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రిటైల్ చైన్ లింక్ షాప్స్లో కూడా మంచి పొజిషన్కి రావాలని హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అజంతా షూ కంపెనీ మొట్టమొదటిసారిగా, అంటే వాళ్ళు ఎప్పటి నుంచో మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు ఎంప్లాయీస్తో స్టార్ట్ అయ్యి కొన్ని వేల మందికి ఈరోజు ఉపాధి కల్పించే కంపెనీగా పెరిగింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి తయారైన ప్రతి ప్రొడక్ట్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది, ప్రత్యేకంగా యూరోప్ కంట్రీస్. మొట్టమొదటిసారిగా ఇండియాలో, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన విజయవాడ నగరంలో ఇక్కడ షోరూమ్ పెట్టడం, అవుట్లెట్ పెట్టడం చాలా గొప్ప విషయం.
నాణ్యమైన చెప్పులు, షూసు, లెదర్ షూసు యూరోప్ ప్రజలకే కాకుండా మన ప్రజలకు కూడా మన దేశంలో ఒక చైన్ ఆఫ్ అవుట్లెట్స్ ద్వారా అందించాలని సదుద్దేశంతో నాయుడమ్మ గారి సెంటనరీ సెలబ్రేషన్ సందర్భంగా మనం ఎంప్లాయ్మెంట్ కూడా ఈ ప్రభుత్వంలో కల్పించాలని మొట్టమొదట విజయవాడలో వీరి స్వహస్తాలతో, బోండమ్మ గారి, మన కనుమూరి బాబు గారి స్వహస్తాలతో ఇది ఓపెన్ చేయడం జరిగింది.
ఈ అజంతా షూ కంపెనీ ఒక middle segment and upper middle క్లాస్కి బాగా సపోర్ట్గా వాళ్ళకి కావాల్సిన ఫుట్వేర్ ఏదైతే కావాలో వాళ్ళ ప్రైస్ రేంజ్ల్లో దొరుకుతాయి. It's a variety of collection అండి. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ వెంచర్ మాది కోరా ఫార్మాట్ అండి. It is a premium కస్టమర్స్కి యూరప్ స్టైల్స్ ఏవైతే ఉంటాయో ఇండియన్స్కి చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో అందిస్తాం ఆ కోరా ఫార్మాట్ నుంచి. అది త్వరలో రాబోతుంది గుంటూరులో. Please visit our Kora store as well.